mangalagiri సీఐటీయూ కార్యాలయంలో భవన నిర్మాణ కార్మిక సంఘం విస్తృత సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సీఐటీయూ నాయకులు వివి జవహర్లాల్, జేవి రాఘవులు, ఎం బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
2 సంవత్సరాల క్రితం బండి అమర్చంద్ అను కార్మికుడు యాక్సిడెంట్లో దుర్మరణం పాలయ్యాడు. దాన్ని నిమిత్తం ఈ శ్రమ పోర్టల్లో అతను కార్డు తీసుకొని ఉన్నాడు. ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేయించుకొని ఉన్నాడు. అతనికి న్యాయం జరగాలని చెప్పేసి కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్ళి ఎన్రోల్మెంట్ చేయించడం జరిగింది. ఎన్రోల్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అన్నారు, ప్రభుత్వం నుంచి అనుమతులు రాగానే మీ దగ్గరకు వచ్చి వివరాలు పెడతాం, సంబంధిత కాగితాలు తీసుకుంటాము, దానికి సంబంధించినటువంటి సహాయం చేస్తాము, ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం అని చెప్పారు. అయితే ఈ శ్రమ పోర్టల్లో చేరేటప్పుడు ఏం చెప్పారు, ఖచ్చితంగా దుర్మరణం పాలైనటువంటి కార్మికులకి 2 లక్షల రూపాయలు ఇస్తాము, సహజ మరణం పొందితే ఎంత ఇస్తాము అంత ఇస్తాము అని చెప్పారు. కానీ 2 సంవత్సరాల క్రితం చనిపోయినా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఈ శ్రమ పోర్టల్లో నమోదైనటువంటి కార్మికులు ఏ విధమైనటువంటి సహాయం అందటం లేదు. ఏమిటి ఈ విషయం, ఎందుకు అవ్వట్లేదు ఏందని చెప్పేసి కార్మిక శాఖ అధికారులను మేము కలవడానికి ప్రయత్నం చేసినప్పుడు, కలిసినప్పుడు 2022 మార్చి వరకు అయితే వచ్చినాయండి. ఆ తర్వాత చనిపోయిన
లోకేష్ బాబు గారు న్యాయం చేస్తానని గతంలో చర్చి కాడికి వచ్చినప్పుడు మేమందరం వినతిపత్రం ఇస్తే ఫస్ట్ పేట భవన నిర్మాణ కార్మికులు వేస్తా ఉన్నారు. భవన నిర్మాణ కార్మికులు చాలా నష్టపోయి ఉన్నారు. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు ఎమ్మటే అన్ని చర్యలు గతంలో ఎట్టయితే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇచ్చారో అదే దృష్టితో మా యొక్క ఎమ్మెల్యే గారు మాకు సహకారం చేస్తారని కోరుకుంటున్నాం.